పట్టపగలు అందరూ చూస్తుండగానే రోడ్ల మీద ఏం జరిగిపోతుందో ఒక్కసారి ఈ వీడియో చూడండి.
मैं रिक्शे में जा रहा था, ये लेडीज ने एक गाय को खड़े होके इंजेक्शन दे रही थी और बाद में अभी भाग रही है। मुंह पर दुपट्टा बना है, बैग लगाई है, गाय को इंजेक्शन दे रही थी गाइस।
మూగజీవాలైన ఆవుల పట్ల కొందరు ఎంత క్రూరంగా ప్రవర్తిస్తున్నారో, వాళ్ళ వెనుక ఎంత పెద్ద కుట్ర దాగి ఉందో తెలిస్తే మీరు షాక్ అవుతారు. సిల్వాసాలో ఒక వ్యక్తి ఆటోలో వెళ్తుండగా ముఖానికి ముసుగు వేసుకున్న ఒక మహిళ రోడ్డు పక్కన ఉన్న ఆవుకు ఇంజెక్షన్ ఇవ్వడం చూశాడు. వెంటనే అతను ఆటో దిగి ఆమెను ఆపి నిలదీశాడు.
गायें खड़ी थी, गायों को इंजेक्शन मार रही थी,
అతను ఏమంటున్నాడంటే, నేను నా కళ్ళారా ఈమె ఆవుకు ఇంజెక్షన్ ఇవ్వడం చూశాను.
पकड़ा मैंने, गालियां दे रही है और बाद में अभी भाग रही है।
నేను అడగగానే నన్ను బూతులు తిడుతూ ఇక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నించింది అని అతను ఆరోపించాడు. ఆమెను పట్టుకోగానే ఆమె ఏడుస్తూ అమాయకురాలలా నటిస్తూ తనను వదిలేయమని వేడుకోవడం మొదలుపెట్టింది. చుట్టూ జనాలు గుమిగూడారు. వీడియో తీస్తున్న వ్యక్తి ఇంకా ఏమన్నాడంటే,
गायों को उठा के रात को बेहोश करके और गाड़ियों में भर के कत्ल खाने में ले जाते हैं ये लोग।
ఇలాంటి వాళ్ళు రోడ్డు పక్కన ఉన్న ఆవులకు మత్తు ఇంజెక్షన్లు ఇస్తారు. అవి స్పృహ కోల్పోగానే రాత్రికి రాత్రే వాహనాల్లో ఎక్కించుకుని కబేళాలకు తరలిస్తారు. ఇది చాలా పెద్ద ముఠ అని అతను ఆరోపించాడు. ఆమె అక్కడి నుండి తప్పించుకోవడానికి చాలా ప్రయత్నించింది. కానీ అక్కడున్న ప్రజలు ఆమెను పట్టుకుని పోలీసులకు సమాచారం అందించారు. ఒక్కసారి ఆలోచించండి, నిజంగా ఆ ఇంజెక్షన్ లో ఏముంది? ఆమె వెనుక ఉన్న అసలు సూత్రధారులు ఎవరు? ఈ సంఘటనపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్ లో చెప్పండి. గోమాతను కాపాడాలని, ఇలాంటి దుర్మార్గాలను ఆపాలని మీరు భావిస్తే ఈ వీడియోను ప్రతి ఒక్కరికి చేరేలా షేర్ చేయండి. జై హింద్.